ఏంజల్స్ అందరికీ హాయ్, ఎలా ఉన్నారంతా? సో మీ అందరూ ఎంతో వెయిట్ చేస్తున్న ఈ 3D మోడల్లో butterfly center clip ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో పిన్ టు పిన్ మీకు నేను చూపించేస్తాను. సో మీరు కూడా ఓపిక చేసుకుని వీడియో చివరి వరకు చూసి స్కిప్ చేయకుండా మీరు కూడా నేర్చుకుని ఇంటి దగ్గర ట్రై చేయండి. సో అయితే ఫస్ట్ వచ్చేసి మనం ఏదైనా ఒక పేపర్ తీసుకుని దాని మీద ఈ సీతాకోక చిలుక బొమ్మను అనేది గీసుకోవాలన్నమాట. గీసుకున్న తర్వాత రెక్కలు అనేది మనం ఏ రకంగా అయినా సరే వేసుకోవచ్చు. నాకు ఇలా నచ్చింది, నేను ఇలా వేసుకున్నాను. సో మీకు నచ్చినట్టు మీరు కూడా వేసుకోవచ్చు. బొమ్మలు రానోళ్ళు ఏం చేస్తారంటే మనకి గూగుల్లో ఇమేజెస్ దొరుకుతాయి. సో వాటిని డౌన్లోడ్ చేసుకుని వాటి మీద కూడా మీరు ఈజీగా ట్రేస్ చేసుకోవచ్చు. ఈ ప్లాస్టిక్ షీట్ ఏదైతే ఉందో నేను OHP sheet అంటారనమాట దీన్ని. నేను యాక్చువల్లీ అమెజాన్లో తీసుకున్నానంటే నాకు ఎక్కువ అవసరం అవుతుంది కదా, ఎక్కువ చేస్తాను అన్న ఉద్దేశంతో ఒక బండిల్ అనేది తీసుకున్నాను అనమాట. ఈ షీట్ కాకుండా మీకు మామూలుగా ఈ పెన్ కార్నర్స్లో వాటిలో ఏంటంటే లామినేటింగ్ షీట్స్ కూడా దొరుకుతాయి. సో వాటిని కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. ప్లాస్టిక్ బేస్ అనేది కొంచెం కొంచెం థిక్గా ఉందనుకోండి మనకి బాగుంటుంది అనమాట. సో థిక్గా ఉన్న ప్లాస్టిక్ బేస్ అనేది మీరు ఏదైనా సరే తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత నేను ఇక్కడ ఏం చేశానంటే పర్మనెంట్ మార్కర్ తీసుకున్నాను. సో ఆ మార్కర్తో పైన సేమ్ బొమ్మ ఎలా వేసానో అలాగా ఈ ప్లాస్టిక్ షీట్ మీద గీసేస్తున్నాను అనమాట. సో ఇదంతా కూడా చూడడానికి చాలా ఈజీగానే ఉంటుంది. సో ఫస్ట్ మీరు కూడా దేని మీద ట్రై చేసి ఒకటికి రెండు సార్లు తర్వాత చూడండి. ముందు మీకు చూపించిన బటర్ఫ్లై ఏంటంటే నేను నిన్న ట్రై చేశాను అనమాట. అది చేయడానికి జస్ట్ నాకు ఒక హాఫ్ అన్ అవర్, అంటే కూర్చుని కాన్సన్ట్రేట్ చేస్తే హాఫ్ అన్ అవర్లో అయిపోయింది. కానీ ఈ బటర్ఫ్లై ఏదైతే ఉందో నాకు నిజంగా చాలా చిరాకు రప్పించింది అనమాట. బట్ ఏంటంటే ఫైనల్గా ఏదోలాగా రెడీ చేసాము. అది మీరు చివరి వరకు చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. సో అలా ట్రేస్ గీసుకున్న తర్వాత ఆ బటర్ఫ్లై ఎంతవరకు ఉందో అంతవరకు ముక్కనే తీసుకోండి. తీసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు B7000 glue తీసుకోండి. అలాగే రెయిన్బో కలర్ స్టోన్ చైన్ తీసుకున్నాను. ఇక్కడ స్టోన్ చైన్ అయినా లేకపోతే నేను వాడే కుందన్స్ అయినా సరే మీ ఆప్షనల్ అనమాట. మీకు ఏ కలర్ స్టోన్ చైన్ నచ్చితే మీరు ఆ కలర్ స్టోన్ చైన్ తీసుకోవచ్చు. కుందన్స్ కూడా మీకు ఏ కలర్ కాంబినేషన్ కావాలంటే మీరు ఆ కలర్ కాంబినేషన్ తీసుకోవచ్చు. సో నా ఇష్టం ప్రకారం నేను ఇవి చూస్ చేసుకుని మీకు చూపిస్తున్నాను అనమాట. మీరు మార్చుకోవడం అయితే దేంతో అయినా సరే రీప్లేస్ చేసుకోవచ్చు. ఈ అవుట్లైన్స్ ఏవైతే ఉన్నాయో బటర్ఫ్లై బాడీ ఉంది కదా, ఈ అవుట్లైన్స్ని నేను ఏం చేశానంటే స్టోన్ చైన్తో స్టిక్ చేసుకుంటున్నాను అనమాట. సో అన్నీ కూడా అది కూడా B7000 glue use చేసి కట్ చేయడానికి ఏంటంటే మనకి కట్టర్ సరిగ్గా కట్ అవ్వదు. స్టోన్ చైన్ కట్ చేసుకోవడానికి అంత కంఫర్టబుల్గా ఉండదని చెప్పి నేనేం చేశానంటే ఈ ప్లయర్ తీసుకున్నాను అనమాట. సో ప్లయర్తో కట్ చేస్తే ఈజీగా కట్ అయిపోతుంది. ఇలాగా ఈ అవుట్లైన్స్ అన్నీ కూడా కరెక్ట్గా మీరు ఎలా అయితే గీసుకున్నారో సేమ్ యాజ్ it is అలాగా స్టిక్ చేసుకోండి స్టోన్ చైన్ని. సో వీడియో అనేది ఏంటంటే లెంతీగా ఉంటుంది అనమాట. అంత లెంతీగా ఉందంటే దాంట్లో ఎంత కంటెంట్ ఉంది అనేది చూడాలి. సో నేనైతే మ్యాక్సిమం లాగ్ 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 చేయడానికి అయితే అస్సలు చూడను. ఎందుకంటే ఇప్పుడు 20 నిమిషాలు వీడియో పెడితే నేను 20 నిమిషాలు కంటిన్యూస్గా వాగాలన్నమాట.
అలాగే చూసుకుంటాను అనమాట. కాకపోతే ఏంటంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అంటే మీరు నేర్చుకోవాల్సింది చాలా ఉంది అని అర్థం. సో అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా మనం ఏవైతే ప్రాపర్టీస్ యూస్ చేసామో అనేది మీకు కూడా ఈజీగా అర్థమవుతుంది. అండ్ అలాగే ఏంటంటే మీకు అవన్నీ కూడా నేను ఎక్కడ తీసుకున్నానో చెప్తాను, మీకు ఎక్కడ దొరుకుతాయో కూడా చెప్తాను. ప్రస్తుతానికి ఈ రెయిన్బో స్టోన్ చైన్ అనేది మనకి ప్రైస్ 22 to 25 rupees ఉందన్నమాట. సో ఈ బటర్ఫ్లై చేయడానికి మనం ఒక 1 మీటర్ తీసుకుంటే సరిపోతుంది. 1 మీటర్ కంటే తక్కువే పడుతుంది. కాకపోతే హాఫ్ మీటర్ ఇవి ఇలాగా అమ్మరు కాబట్టి 1 మీటర్ అనేది మనం తీసుకోవాలన్నమాట. సో 1 మీటర్ స్టోన్ చైన్ తీసుకుంటే బటర్ఫ్లైకి సరిపోతుంది, మనకి ఇంకా కొంచెం మిగులుతుంది, దాన్ని ఇంకా దేంట్లో అన్నా సరే యూస్ చేసుకోవచ్చు. సో అలానే ఇప్పటి వరకు ఎవరన్నా ఇంకా కొత్తగా ఈ వీడియో ద్వారా మన ఛానల్ని ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ సింబల్ని ఆన్లో ఉంచుకోండి. ఇంకేంటంటే ఇంకా ఫర్దర్గా వచ్చే మంచి మంచి వీడియోస్ ఇలాంటి బోల్డ్ మోడల్స్ అనేవి మీరు మిస్ అవ్వకుండా ఉంటారనమాట. అండ్ అలాగే రెగ్యులర్గా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీకు మంచి మంచి డిజైన్స్ కానీ లేకపోతే న్యూ మోడల్స్ కానీ అన్నీ కూడా ఈ ఛానల్లో అవైలబుల్ ఉంటాయన్నమాట. ఇలాగా మీరు మొత్తం ఇటు సైడ్ పక్కన కూడా చేసేసుకోవాలి. వీడియో మొత్తం చూసిన తర్వాత ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ మిగిలిపోయి ఉంటే కనుక నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. సో నేను డెఫినెట్గా మీ డౌట్స్ అనేవి క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ స్టోన్ చైన్ అనేది మీరు ఎలా మౌల్డ్ చేస్తే అలా ఈజీగానే మౌల్డ్ అయిపోతుంది అనమాట. ఇక్కడ అంత కష్టమే ఉండదు. కాకపోతే మనం గ్లూ అతికించుకున్నప్పుడు అది చేతులకు ఒకవేళ స్టిక్ అయిపోయింది అనుకోండి, సరిగ్గా స్టిక్ అవ్వకుండా మన చేతులతో పాటు వచ్చేస్తుంది అనమాట. అవి చూసుకోవాలి కొంచెం. ఒకవేళ ఏదన్నా షేప్ అవుట్ అయిందనుకోండి, అంటే అనుకున్న షేప్లో రాకపోతే మీరు ఏదన్నా ఒక పుల్ల ముక్కని ఇలాంటి దాన్ని తీసుకుని దాన్ని కరెక్ట్ షేప్లో పెట్టుకోవచ్చు అనమాట. సో ఈజీగానే అయిపోతుంది, మనకు అంత కష్టం ఏమి ఉండదు. సో అయితే ఇలాగ మనం బాడీ మొత్తాన్ని కూడా ఈ రకంగా ఈ స్టోన్ చైన్తో మొత్తం ఫిల్ చేసుకోవాలి. అంటే మనం ఏ రకంగా అయితే గీసుకున్నామో సో మొత్తం ఆ రకంగా బటర్ఫ్లై అనేది ఈ రకంగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కళ్ళు మీసాలు కూడా పెట్టేసుకుందాం. తర్వాత లోపల బాడీని 3Dలో డిజైన్ చేయడం చూద్దాం. ఇక్కడ నేనేం చేశాను, క్లిప్ స్టోన్స్ తీసుకున్నాను అనమాట. రెడ్ కలర్ క్లిప్ స్టోన్స్ అనేవి చిన్నవి, అంటే యాక్చువల్లీ మనం last time red and white కలర్లో క్లిప్ స్టోన్స్తో బ్యాంగిల్ రెడీ చేసాం కదా, సో ఆ క్లిప్ స్టోన్స్ అనమాట ఇవి. అవి రెండు తీసుకుని రెండు కళ్ళ కింద పెట్టాను. రెండు కళ్ళ కింద పెట్టినప్పుడు ఇప్పుడు మీసాల దగ్గరికి వచ్చేసేటప్పటికి ఏంటంటే నేను కింప్ వైర్ అని చెప్పి ఉంటుందన్నమాట. అది యాక్చువల్లీ నేను ఈఎల్ హ్యాండీక్రాఫ్ట్స్ అని చెప్పి ఒక పేజ్ ఉంటేను, సో దాంట్లో అప్పుడెప్పుడో పర్చేస్ చేశాను అనమాట కింప్ వైర్ అనేది. ఇది మనకి అమెజాన్లో కూడా అవైలబుల్ ఉంటుంది కింప్ వైర్. యాక్చువల్లీ కింప్ వైర్ అవైలబుల్ లేని వాళ్ళు జర్దోసిన్ కూడా యూస్ చేసుకోవచ్చు. కాకపోతే జర్దోసిన్ యూస్ చేసినప్పుడు ఏంటంటే ఏదన్నా తగిలినప్పుడు అది ఇలా పైకి లేపినప్పుడు ఏంటంటే ఒక స్ప్రింగ్ లాగా మొత్తం అంతా వచ్చేస్తుంది అనమాట. అదే కింప్ వైర్ అయితే అలా రాదు, మీకు చాలా స్టిఫ్గా ఉంటుంది. మనం అలా గట్టిగా లాగినా సరే అది అంతలాగా ఇదైపోదు. ఒకవేళ జర్దోసి తీసుకుంటే అది మనం గ్లూ అతికించినప్పటికీ కూడా పైకి ఇలా లాగితే అది మొత్తానికి వచ్చేస్తుంది అనమాట. సో అందుకని చెప్పి ఇంత బాగా చేసుకునేదానికి ఈ కింప్ వైర్ అనేది మనం వాడుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఒకవేళ మనకి ఏదైనా ఆర్డర్స్ వచ్చి మనం చేయాలి అనుకున్నప్పుడు కూడా ఈ వైర్నే యూస్ చేయాలి, జర్దోసిని యూస్ చేస్తే అంత బాగోదు. సో ఈ కింప్ వైర్ అనేది మనకి అమెజాన్లో కూడా అవైలబుల్ ఉంటుంది. కింప్ వైర్ అంటారు, ఫ్రెంచ్ వైర్ అంటారు. సో ఇలాగే డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ అనేవి ఉంటాయి అన్నమాట. మీకు కాస్ట్ వచ్చేసి కూడా అలానే ఉంటుంది. అంటే 200 గ్రామ్స్ వచ్చేసి 400 రూపీస్ అలాగా ఎంతో ఉంటుంది. సో మీరు చేసే చిన్న చిన్న వాటికైతే అన్నన్ని గ్రామ్స్ అనవసరం అనుకుంటే, ఒకవేళ బయట లోకల్గా మీకు ఎక్కడన్నా దొరుకుతుంది అనుకుంటే ఒకసారి ట్రై చేయండి. లేదు అనుకుంటే కనుక ఇంకేం చేయలేం కదా, ఒకదానికైనా రెండు దానికైనా సరే ఆర్డర్ పెట్టుకోవాల్సిందే. పేరు వచ్చేసి కింప్ వైర్ are French wire అంటారు అనమాట. సో మీసాలు ఎలాగైతే గీసుకున్నామో అక్కడ ఆ కింప్ వైర్ని పెట్టేసి రెండు చోట్ల ఏంటంటే జర్కన్ బేసెస్ని అతికిచ్చాను అనమాట. ఇప్పుడు అదే జర్కన్ బేసెస్లో మళ్ళీ B7000 glue apply చేసుకుని ఈ గ్రీన్ కలర్ జర్కన్ స్టోన్స్ ఏవైతే ఉన్నాయో సో వాటిని పెట్టాను. కలర్స్ చెప్పాను కదా, కలర్స్ ఏవైనా మీ ఇష్టం, కలర్స్ ఏవైనా మార్చుకోవచ్చు, ఇవే మార్చాలని లేదు. అండ్ మోడల్ కూడా మీ ఇష్టం వచ్చింది మార్చొచ్చు. కాకపోతే ప్రాసెస్ అనేది ఏ రకంగా చేసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో ఇక్కడికి మొత్తం బటర్ఫ్లై బాడీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆ రెక్కల్ని మనం డిజైన్ చేసుకోవాలి కదా 3Dలో. సో వాటికి నేను ఏం చేశానంటే అవి కూడా ఏంటంటే క్లిప్ స్టోన్సే అనమాట. డ్రాప్ షేప్లో ఉన్న క్లిప్ స్టోన్స్. అది మనకు ఒక పీస్ వచ్చి 5 రూపీస్ అలా ఉంటాయన్నమాట. ప్రజెంట్ మన దగ్గర డ్రాప్ లేవు, వస్తాయి ఇంకా వేరే పేజెస్లో ఏమన్నా. అంటే నేను ఇవి తీసుకోవడం వాణి క్రాఫ్ట్ స్టోర్లో తీసుకున్నాను. సో మీకు అర్జెంట్ అనుకుంటే కనుక వాళ్ళని కాంటాక్ట్ అయ్యి వాళ్ళ దగ్గర క్లిప్ స్టోన్స్ ఉంటాయి, సో మీరు తీసుకోవచ్చు. వాటిని అక్కడ నేను ఏ రకంగా అయితే 3 ఉన్నాయో సో ఆ మూడిట్లో అతికించుకున్నాను అనమాట. నేను ఇక్కడ ఇవి వాడాను, మీరు I shape వాడుకుంటానంటే మీ ఐడియాలజీ ప్రకారం మీరు ఏ రకంగా అయినా సరే వాడొచ్చు. నేను ఏంటంటే ప్రాసెస్ ఈ రకంగా చేసుకోవచ్చు అని చూపిస్తున్నాను అనమాట. దీంతో మీరు బోలెడు మోడల్స్ అనేవి క్రియేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు బటర్ఫ్లై బాడీ ఏదైతే ఉందో యాక్చువల్లీ ఇక్కడ నేను కొన్ని పేజెస్లో చూసినప్పుడు ఏంటంటే సీక్వెన్సెస్తో వాళ్ళు బాడీని ప్రిపేర్ చేశారనమాట. కానీ నాకేంటంటే నాకు అంత నచ్చలేదు, అంటే అంత హెవీ లుక్ రాలేదు దానికి. అలాగే వాళ్ళు చేసినట్టే మనం చేయడం ఎందుకు, సో మనం ఏమన్నా కొత్తగా ఆలోచిద్దాం అనుకున్నప్పుడు నేనేం చేశానంటే బిగ్ I clip stones ఉంటాయి, సో వాటిని 2 తీసుకుని ఆ బాడీకి అతికిచ్చాను అనమాట. ఇవి కూడా మీకు డిఫరెంట్ కలర్స్లో అవైలబుల్ ఉంటాయి. సో మీ ఓపికను బట్టి మీకు నచ్చిన దాన్ని బట్టి మీరు దేన్నైనా సెలెక్ట్ చేసుకుని చక్కగా తీసుకోవచ్చు. సో ఇప్పుడు రెక్కల్ని 3D మోడల్లో డిజైన్ చేసుకోవాలి కాబట్టి నేనేం చేశాను, గ్రీన్ అండ్ పర్పుల్ కలర్ డ్రాప్ కుందన్స్ని వాడాను. సో ఇక్కడ నేను ఏం చేశానంటే B7000 glue apply చేసుకుని ర్యాండమ్గా ఒక పర్పుల్, ఒక గ్రీన్, పర్పుల్, గ్రీన్ ఇలాగా ఈ రకంగా అతికిచ్చేసాను. సో ఫస్ట్ తర్వాత మళ్ళీ దానిపైనే కొంచెం B7000 glue apply చేసుకుని దానిపైనుంచి మళ్ళీ యాజ్ it ఈస్గా ఇమిటేట్ చేశాను అనమాట. సో ఫస్ట్ బటర్ఫ్లైకి నాకు అంత కష్టం అనిపించలేదు, కానీ ఈ బటర్ఫ్లైకి మాత్రం నాకు చాలా చుక్కలే కనపడ్డాయి. ఎంత చిరాకు వచ్చిందంటే అంత చిరాకు వచ్చింది. ఇక్కడ యాక్చువల్లీ ఈ స్టిక్ పెన్ ఏదైతే ఉందో స్టిక్ పెన్ కుందన్ కతుక్కుపోయి కుందన్ని అడ్జస్ట్ చేస్తున్నప్పుడు ఏంటంటే మళ్ళీ ఆ పక్క కుందన్ లెగిసిపోయి అస్సలు చాలా అంటే చాలా చిరాకు వచ్చింది. ఇంకా ఒకానొక టైంలో ఏంటంటే నేను చేయలేనని చెప్పి పడేద్దాం అనుకున్నాను, కానీ మొదలుపెట్టిన తర్వాత ఆపలేము అన్న ఇదితో చివరాఖరికి ఏదో రకంగా ఎలాగైతే ఓపిక చేసుకుని కంప్లీట్ చేస్తాను అనమాట. సో మీకు కూడా ఇలానే జరుగుతూ ఉంటే చిరాకు పడకుండా కొంచెం టైం తీసుకుని అయినా సరే తర్వాత అయినా చేసేసుకోండి. ఇలాగా మనం రెండు రెక్కల్ని కూడా ఫిల్ చేసుకోవాలన్నమాట. సో ఈ టైంలో ఏంటంటే మనం ఒక్కోసారి రెండు చేతుల్ని యూజ్ చేయాల్సి వస్తుంది, తప్పదు. సో గ్లూ అనేది చేతికి అతుక్కుపోతూ ఉంటుంది, కొంచెం చిరాకుగానే ఉంటుంది, కానీ ఏం చేయలేము అనమాట. స్టిక్ స్టిక్ స్టిక్కీ స్టిక్కీ అయిపోయి మళ్ళీ పక్కన కుందన్స్ లెగిసిపోయి అబ్బాబ్బాబ్బాబ్బా. సో అయితే తర్వాత ఏంటంటే కొంచెం కొంచెం గ్యాప్స్ ఉంటాయి. సో ఆ గ్యాప్స్లో మీరు షుగర్ బీడ్స్తో అయినా ఫిల్ చేసుకోవచ్చు. సో మనం ఇంత గ్రాండ్గా చేసుకుంటున్నాం కాబట్టి షుగర్ బీడ్స్ ఎందుకు, జర్కన్ స్టోన్స్ బాగుంటాయని చెప్పి జర్కన్ స్టోన్స్తో నేను మొత్తం బటర్ఫ్లైని ఫిల్ చేశాను అనమాట. అంటే గ్యాప్స్లో మనకు కొంచెం గ్యాప్స్ ఉంటాయి కదా, సో ఆ గ్యాప్స్లో నేను ఏం చేశానంటే ఆ జర్కన్ స్టోన్స్తో ఫిల్ చేశాను. సో మీరు షుగర్ బీడ్స్తో కావాలి అనుకుంటే, మీ దగ్గర స్టోన్స్ లేవు అనుకుంటే వాటితో కూడా ఫిల్ చేసుకోవచ్చు. ఇలాగా పైన రెక్కలు అయిపోయినాయి. సో ఇప్పుడు రెండో రెక్కలు కింద ఏ రెక్కలు అయితే ఉన్నాయో సో ఆ రెక్కల్ని ఫిల్ చేయాలి కాబట్టి దానికి నేను ఏం చేశాను, ఈ జర్కన్ స్టోన్స్ ఏవైతే ఉన్నాయో పింక్ అండ్ గ్రీన్ కలర్లోవి తీసుకున్నాను అనమాట. చెప్పాను కదా కాంబినేషన్ అనేది మీ ఓపిక, మీకు నచ్చినట్టు మీరు చేసుకోవచ్చు. సో నేను ఏం చేశానంటే ఆ జర్కన్ స్టోన్స్తో మళ్ళీ B7000 glue మీద సరిగ్గా ప్లేస్ చేసేసాను అనమాట. అంటే సగం గ్రీను సగమేమో పింక్, ఈ రకంగా ప్లేస్ చేసి మొత్తం కూడా స్టిక్ చేశాను. చెప్పాను కదా చూసేటప్పుడు అరే ఇంతేనా చాలా ఈజీ కదా అనిపిస్తుంది, కానీ చేసేటప్పుడు తెలుస్తుంది అనమాట దాని వాల్యూ ఏంటి అనేది. ఇక్కడ మీరు కూడా చాలా ఈజీగానే చేసేవచ్చు కాన్సన్ట్రేటివ్గా చేస్తే. ఒక అంటే మనం చెయ్యాలి నేర్చుకోవాలి అనే ఇదితో మీరు ఒకసారి ఫెయిల్ అయినా రెండోసారి ట్రై చేసి, ఒకవేళ రెండోసారి కూడా మీకు అంత పర్ఫెక్ట్గా రాలేదనుకోండి మూడోసారి ట్రై చేయండి, తప్పేముంది. కనీసం ఫోర్త్ టైం అయినా సరే రారా, ఫస్ట్ టైం అస్సలు రాదనుకుందాం, సెకండ్ టైం ఫస్ట్ దానికంటే కొంచెం బాగానే వస్తుంది. సో సెకండ్ టైం కూడా పర్ఫెక్ట్గా రాలేదనుకుంటే థర్డ్ టైం సెకండ్ దానికంటే బాగా వస్తుంది. ఇక థర్డ్ టైం కూడా ఇంకా బాగా రాలేదనుకోండి, ఫోర్త్ టైం పర్ఫెక్ట్గా వస్తుంది. సో అలాగా పర్ఫెక్ట్గా వచ్చేంత వరకు మీరు ట్రై చేయండి. డెఫినెట్గా మీరు కూడా ఇలాంటివి ఇంటి దగ్గరే ఈజీగా చేసేసుకోవచ్చు. సో నన్ను నమ్మండి, చక్కగా వీడియో మొత్తాన్ని చూడండి. చూసిన తర్వాత ట్రయల్ వేయండి, ఒకటి వేయండి, రెండు వేయండి, మూడు వేయండి, నాలుగు కూడా వేయండి. ఐదోసారి అన్నా రాదా, డెఫినెట్గా వస్తుంది, ఎందుకు రాదు. సో అయితే చివరి ఆకులకి నేనేం చేశాను, ఆకులు కాదు రెక్కలు. సో దానికి నేనేం చేశానంటే చివర ఉన్నదానికి క్లిప్ స్టోన్స్ అతికిచ్చాను అనమాట. సో అది కూడా గోల్డ్ షైన్లో ఉన్న క్లిప్ స్టోన్స్ అతికిచ్చి మళ్ళీ ఏం చేశాను, ఈ పింక్ కలర్ ఏదైతే ఉందో సో మళ్ళీ ఆ జర్కన్ స్టోన్స్తో మొత్తం ఫిల్ చేసేసాను. సో ఇక్కడ జర్కన్ స్టోన్స్ ఊడిపోవా అంటే చెప్తున్నాను కదా ప్రతి వీడియోలో చెప్పేదో, మనం గ్లూ సరిగ్గా అప్లై చేసుకుని దాని మీద సరిగ్గా కూర్చోబెడితే అవేమీ ఊడిపోవు. నేను వీడియో ఎండ్లో కూడా ట్రయల్ పీస్ ఎలా ఉందో చూపిస్తాను. సో అది నేను ఇలా పీకేస్తాను. పీకడం అంటే పీకడం కాదు కానీ ఇలా ముట్టుకుంటే పోతాయా అనేదానికి నేను ఆన్సర్ చెప్తాను, సరేనా. సో అందుకే వీడియో ఎండ్ వరకు చూడండి అని చెప్పి అంటున్నాను. ఈ రకంగా ఆ పక్క రెక్క ఏదైతే ఉందో సో దాన్ని కూడా అలా ఫిల్ చేసుకోవాలి. ఫిల్ చేసుకున్న తర్వాత మనకి మొత్తానికి బటర్ఫ్లై లుక్ అనేది ఈ రకంగా ఉంటుంది అనమాట. సో చాలా బాగుంది కదా. సో దీన్ని ఒక గంట 2 గంటల పాటు వదిలేయాలి మనం. సో వదిలేసిన తర్వాత ఒక గంట పోయిన తర్వాత ఏం చేయాలంటే ఒక క్యాండిల్ తీసుకోండి. క్యాండిల్కి ఒక పినిస్ని తీసుకోండి. పినిస్ని వేడి చేసి ఆ బటర్ఫ్లై ఏదైతే ఉందో సో దాని చుట్టూ ఉన్న ఎక్సెసివ్ షీట్ ఏదైతే ఉందో సో దాన్ని రిమూవ్ చేసుకోండి దాన్ని ఉపయోగించి. నాకు వీడియోలో చూపించడానికి అవ్వలేదన్నమాట. సో మీకు చెప్తున్నాను కదా, సేమ్ మీరు యాజ్ it is అలానే చేయండి. చేసిన తర్వాత ఆ సైడ్స్ ఏవైతే ఉన్నాయో జాగ్రత్తగా చక్కగా తీసుకుంటే మొత్తం ఆ షీట్ మొత్తం కూడా వచ్చేస్తుంది అనమాట, ఈజీగానే వచ్చేస్తుంది. సో దాన్ని రిమూవ్ చేసేసుకోండి. రిమూవ్ చేసేసుకున్న తర్వాత నేనేం చేశానంటే మీడియం సెంటర్ క్లిప్ తీసుకున్నాను అనమాట. అంటే నేను చేసిన డిజైన్కి పెద్ద సెంటర్ క్లిప్ అయితే పెద్దదైపోతుంది. సో అందుకని చెప్పి మీడియం సెంటర్ క్లిప్ తీసుకుని సో దానిపైన అతికించుకున్నాను. మీకు ఇంకా పెద్దది కావాలి అనుకుంటే బొమ్మను ఇంకొంచెం పెద్దది వేసుకోవాలి, లేదు దీనికంటే ఇంకా చిన్నది కావాలనుకుంటే దీనికంటే ఇంకొంచెం చిన్నది వేసుకోవాలన్నమాట. సో ఈ సైజులో అయితే నాకు నచ్చి నేను ఇలాగా తయారు చేశాను అనమాట. సో తర్వాత ఒక సెంటర్ క్లిప్ తీసుకోండి, దానికి మొత్తం కూడా B7000 glue use చేయండి. యూస్ చేసిన తర్వాత ఆ పైన బటర్ఫ్లైని ప్లేస్ చేయండి. ప్లేస్ చేసిన తర్వాత మళ్ళీ ఒక గంట వదిలేయండి. వదిలేసిన తర్వాత చూడండి, ఇంకా the best 3D butterfly center clip ready అయిపోతుంది అనమాట. సో ఎలా అనిపించింది మీకు? చివరి వరకు చూసారా వీడియో? చివరి వరకు ఎవరైతే చూసారో సో వాళ్ళందరికీ కూడా thank you so much. And మీకు ఎలా అనిపించింది సెంటర్ క్లిప్? మీరు కూడా ట్రై చేస్తారా ఇంటి దగ్గర? సో నచ్చిందా నచ్చలేదా, మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించిందా లేదా అనేది నాకు కమెంట్ బాక్స్లో మీరు కమెంట్ల రూపంలో చెప్పాలన్నమాట. మరి ఇంత కష్టపడి తయారు చేసి చూపించిన నాకు మీరేమన్నా ఇవ్వగలిగింది ఉంది అంటే ఒక లైక్, అలాగే నన్ను మెచ్చుకుంటూ ఒక కమెంట్, అంతే చాలు. ఇంకా అంతకుమించి నేనేమీ ఎక్స్పెక్ట్ చెయ్యను కూడా. సో ఇదేంటంటే ట్రయల్ పీస్ వచ్చేసి అదిగో ఫస్ట్ ఉంది చూసారా, సో అది ట్రయల్ పీస్ అనమాట. నేను ఆల్రెడీ మీకు చూపించాను కదా, మీ అందరికీ డౌట్ వస్తుంది ఆ కుందన్స్ ఊడిపోతాయేమో ఏంటో అని. సో దానికి కూడా చూస్తున్నాను చూడండి. సో మనం అలా అన్నా సరే అది ఏ మాత్రం కదలదనమాట. ఈవెన్ క్లిప్ మొత్తం చాలా బాగుంటుంది, మనం జాగ్రత్తగా వాడుకున్నంతకాలం చాలా రోజులు వాడుకోవచ్చు. సో వీడియో అయితే ఈ రోజుకి ఇదే. ఎలాగైతే మీకు సెంటర్ క్లిప్ నేర్చుకోవడం నేర్పించేసానో, సో మరి నా లైకులు నాకు ఇచ్చేసి, నా కమెంట్లు నాకు ఇచ్చేసి నన్ను బాగా పొగడండి ఇంకా మంచి డిజైన్స్ తీసుకురావడానికి. So thank you so much for watching అందరికీ కూడా. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Bye bye.